ఫుడ్ ఐటమ్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెంపై చాలా పిచ్చి ఉంటుంది కదా. మరి మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా బుడ్డోడికి అయితే చపాతీలు అంటే చాలా ఇష్టం అండి. వాడికి చపాతీలు అడగడానికి అసలు ఎలా పాలా ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు చేసిమంటూ ఉంటాడు. ఉదయాన్నే వంట చేస్తూ చపాతీలు చేయడానికి అస్సలు కుదరటం లేదు. అందుకని చెప్పి నేను Libra వాళ్ళ దగ్గర నుంచి ఇలా multi roti maker అయితే తీసుకున్నానండి. దీంట్లో చేయడం అయితే చాలా ఈజీ. మనం జస్ట్ పిండి మాత్రం చాలా మంచిగా నీట్గా కలుపుకుంటే చాలు. ఆ ముద్ద తీసుకెళ్ళి ఇక్కడ మనము ఈ మిషన్లో పెట్టేసి రెండు సార్లు అటు ఇటు తిప్పేసామంటే చూసారు కదా ఫ్లఫీగా ఏ విధంగా ఉబ్బుతుందో. ఉబ్బటమే కాకుండా మనకైతే ఇక్కడ చపాతీ చూసారా లేయర్లుగా చాలా స్మూత్గా మెత్తగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మనం మామూలుగా చేసుకోవడం కంటే దీనివల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుంది. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఇన్స్టాగ్రామ్లో జస్ట్ లింక్ అని చెప్పి కామెంట్ అయితే చేసేయండి, వెంటనే లింక్ అయితే మీకు వచ్చేస్తుంది.
అండ్ లతా ఫైవ్ నా కూపన్ కోడ్ని యూజ్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది. హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది.